కమల్ డాడీ ఆ దివానా ఉండాలి.
అందరికీ నమస్తే. ఓంనమఃశివాయ. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లోని ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇది శివాలయానికి మరియు శక్తిపీఠానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మల్లికార్జున జ్యోతిర్లింగం, భ్రమరాంబికాదేవి ఆలయం ఉన్నాయి. నల్లమల్ల అడవులలో ఉన్న ఈ క్షేత్రం ప్రకృతి రమణీయతకు కూడా ప్రసిద్ధి. శ్రీశైలం ఆనకట్టు కూడా ఇక్కడే ఉంది. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఉన్న ఒక పురాతన పుణ్యక్షేత్రం. ఇది శివభక్తులకు చాలా ముఖ్యమైన ప్రదేశం. ఎందుకంటే ఇక్కడ మల్లికార్జున జ్యోతిర్లింగం ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబికగా పూజలు అందుకుంటున్నారు. శ్రీశైలం ప్రకృతి సౌందర్యానికి కూడా ప్రసిద్ధి. నల్లమల్ల అడవులలో ఉన్న ఈ క్షేత్రం ఎత్తైన కొండలు, లోయలు మరియు దట్టమైన అడవులతో నిండి ఉంది. ఇక్కడ శ్రీశైలం ఆనకట్టు కూడా ఉంది. ఇది కృష్ణానదిపై నిర్మించబడింది. శ్రీశైలం శిఖర దర్శనం కూడా ఒక ముఖ్యమైన ఆచారం. శాస్త్రాల ప్రకారం శిఖర దర్శనం చేస్తే పునర్జన్మ ఉండదని నమ్ముతారు. శ్రీశైలం పర్యాటకులకు మరియు భక్తులకు ఒక ముఖ్యమైన ప్రదేశం. ఈ ఆలయంలో శివపార్వతుల భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ మల్లికార్జున స్వామిని శివుడుగా, మాత పార్వతీదేవిని భ్రమరాంబగా పూజిస్తారు. హిందువులు ఈ దేవాలయానికి చాలా ప్రాముఖ్యతనిచ్చి దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయానికి సమీపంలో గల మల్లెల తీర్థం అనే జలపాతాలలో స్నానాలు ఆచరిస్తారు. ఈ నీటిలో స్నానాలు ఆచరిస్తే పాపాలు పోతాయని, మోక్షం వస్తుందని భావిస్తారు. భ్రమరాంబిక అమ్మవారి ఆలయం. భ్రమరాంబిక అమ్మవారి దేవాలయం అద్భుతమైన శిల్పకళలతో, అందమైన శిల్పతోరణాలతో కూడిన స్తంభాలతోనూ అద్భుతంగా ఉండును. ఈ దేవాలయంలో గర్భాలయం వెనుక భాగమున గోడకు చెవి ఆనిచి వింటే జుమ్మనే భ్రమరనాదం వినిపిస్తుంది. మనోహర గుండం శ్రీశైలంలో తప్పకుండా చూడవలసిన వాటిలో ఇది ఒకటి. దీనిలో గొప్పతనం ఏమిటంటే చాలా స్వచ్ఛమైన నీరు ఈ గుండంలో ఉంటుంది. శ్రీశైలం చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంది. అంత ఎత్తులో కూడా ఆ రాళ్లలో ఇంత చక్కని నీరు ఉండటం నిజంగా చూడవలసిందే. ఈ నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. మహానందిలోని కోనేటి నీటిలో క్రింద రూపాయి వేస్తే పైకి స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఈ చిన్ని గుండంలో కూడా కనిపిస్తుంది.
వృద్ధ మల్లికార్జునలింగం. ఇక్కడ ముడతలు పడిన ముఖంలా ఉన్న శివలింగం భక్తులకు దర్శనమిస్తుంది. దీన్ని చూస్తే అంతా అన్ని శివలింగాల వల్లే కనిపించదు. బహుశా ఈ లింగం భక్తులకు ముసలితనాన్ని గుర్తు చేస్తుంది. శ్రీశైలం శివుని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది భక్తులకు ఎంతో పవిత్రమైనది. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబికగా దేవిగా శక్తిపీఠాలలో ఆరవ శక్తిపీఠంగా కూడా కొలువై ఉన్నారు.